రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓటమి చెందడానికి కేవలం జగన్మోహన్ రెడ్డి కారణమని మాజీ సింగిల్ విండో అధ్యక్షులు, మాజీ జిల్లా స్టీరింగ్ కమిటీ సభ్యులు, సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గంపల రమణారెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్షేత్రస్థాయిలో ఎలాంటి ప్రజాభిమానం లేని వ్యక్తులకు టికెట్లు కేటాయించడం, పార్టీకి పనికిరాని ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇవ్వడం, గ్రామ స్థాయిలో ఎన్నిక రిపీట్ గ్రామ స్థాయిలో ఎన్నికైన ఎమ్మెల్యేలు ఎలాంటి అవినీతికి పాల్పడుతున్నారో తెలుసుకోకుండా జగన్మోహన్ రెడ్డి పాలన సాగించారని, ఆఖరికి ఇదే ముప్పుగా మారిందని గంపల రమణారెడ్డి తెలిపారు. పెనుగొండ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే శంకర్ నారాయణ సొంత పార్టీ నాయకులపై వందలాది అక్రమ కేసులు నమోదు చేయించాడని, దానివల్ల పార్టీ నాయకులకు తీవ్రంగా అన్ని రకాలుగా నష్టపోయారని గుర్తు చేశారు.
వైఎస్ఆర్ పార్టీ ఇంత ఘోరంగా ఓడిపోవడానికి కారణం ఓన్లీ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నానంటే వార్డు మెంబర్లను తీసుకుపోయి ఎమ్మెల్యే చేశారు, ఎమ్మెల్యేలను తీసుకుపోయి మంత్రులు చేశారు. మంత్రి చేసిన మంత్రులు సో పార్టీ భుజస్కంధాలపై మోసి పార్టీని తెచ్చిన కార్యకర్తలను జైలు పాలు చేశారు. అది ఒక్కరిని చేస్తే వాళ్ళు ఏదో తప్పు చేసింటారంట. ఇదే పెనుగొండ కాన్స్టిట్యున్సీలో నూట నాలుగు కేసులు పెట్టించారు. నలభై ఎనిమిది కేసులు ఒకే కులస్తుల మీద, అంటే అందరూ తప్పు చేసింటారా? కనీసం దీనిపై విచారణ జరపలే. జగన్మోహన్ రెడ్డి దాకా పోయి ఫైల్ ఇచ్చినాం, చెప్పినాం, ప్రెస్లో కూడా చెప్పినాం. చెప్పితే ఎమ్మెల్యేని పోగొట్టుకునేకైతుందా అని కొద్దిమంది నాయకులు చేయడంతో ఈ దుష్పరిణామం ఏర్పడింది. అదే కార్యకర్తలు అందరూ స్తబ్దతగా ఉన్నారు. అదే ఇంకొకటి, కమిషన్లు తీసుకొని సచివాలయాలు బిల్డింగ్లు ఇచ్చారు. ఇస్తే కార్యకర్తలకు బిల్లులు కాలే, అప్పుల పాలైపోయి సర్వనాశనం అయిపోయారు. గుణాది లేనిది ఇల్లు ఉండదు, అదేవిధంగా కార్యకర్తలు లేనిది పార్టీ ఉండదు. ఈ విధంగా చేసుకుంటూ పోవడం దురదృష్టం. కనీసం నాలుగున్నర ఏళ్ళలో కొద్దిమంది ప్రజల కన్నా అపాయింట్మెంట్ ఇచ్చి ఏం జరుగుతుంది ఏమని విచారించినాడా? ఇంట్లో నుంచి బయటికి రాలే. ఇంకోటి, రైతులకి ఏం చేసినాడో ఒక్కసారి ఆలోచించుకోండి. నేను కట్టేస్తా ఇన్సూరెన్స్, నేను కట్టేస్తాను అన్నాడు. ఇన్సూరెన్స్ కట్టలే, ఏదో ఒక తూరు ఇచ్చాడు. అదే అందరు రైతులకి ఇచ్చాడా? లేదు. అదే అంత డబ్బులు ఇన్సూరెన్స్ కట్టేసింటే రైతులు, లేదంటే రైతులు మా నాన్న రైతులు ఇన్సూరెన్స్ కట్టుకోమని అంటే రైతులందరికీ వచ్చు. ఇంకోటి చేయడం తప్పు, ఇసుక. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మా గోరంట్ల మండలంలో ఆరు వందలకు ట్రాక్టర్ వచ్చేది. ఈరోజు ఆరు వేల రూపాయలు ఒక ట్రాక్టర్. ఎవరైనా చనిపోతే ఆరు వేలు కావాలా సమాధి కట్టుకోవడానికి. ఈ ఇవన్నీ చెప్పడానికి అవకాశం ఇప్పించుకుంటే ఈరోజు మనం కూడా గెలిచేవాళ్ళమే. అది ఇంకోటి, పావులా వడ్డీ. పావులా వడ్డీ గతంలో ప్రభుత్వము అందరికీ ఇచ్చేది పాల వడ్డీ, చిన్న పెద్ద కారు రైతులందరికీ, టయానికి రే రెన్యువల్ చేసుకునే వాళ్ళందరికీ ఇచ్చేది. ఈరోజు లక్ష రూపాయల దాకా మీరు ఇస్తున్నారు. What about it? రైతులకి ఏం చేశారు చెప్ప? భిక్షం వేసినట్లు నాలుగు వేల రూపాయలు భిక్షం వేశారు సంవత్సరానికి. మిగతా వాళ్ళకు పద్దెనిమిది వేలు, పన్నెండు వేలు. ఆటో వాళ్ళు కంటే హీనంగా రైతులను చూశారు. మంగళోళ్ళకు, చాకల వాళ్ళకు వాళ్ళకంటే పది పదివేలు వేసేవాళ్ళు. రైతులకు నాలుగు వేలు అంటే వాళ్ళే ముఖ్యమన్నారు. ఈరోజు పరిస్థితి రైతులను పోగొట్టుకోవడంలో చాలా అవివేకం పనిచేయడము, కనీసం ఆఫీసర్లు మాట వినడము. ఇంకోటి, ప్రభుత్వాన్ని ఒక ఆర్గనైజేషన్ మాదిరి నడిపారు. కావాలంటే అబ్జర్వ్ చేయండి, ఎమ్మెల్యేలకి ఇదిలే ఎవరు వాలంటీర్లను పెట్టుకుని వాలంటీర్లతో పనులు చేయించుకుంటానికి కార్యకర్తలను భుజస్కంధాలపై మోసిన కార్యకర్తలందరినీ దూరం పెట్టేసి ఎం ఇది చేశారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు తెలుసు, ఒకటి గుర్తుందా, ఎమ్మెల్యేలు ప్రతిపక్షం వాళ్ళని కాదు ఇబ్బంది పెట్టింది, కార్యకర్తలను పిండి పిప్పి చేసి వాళ్ళ ఆస్తులు రాయించుకొని వాళ్ళ పేరు కేసులు పెట్టి నానా బీభత్సం చేస్తారు. ఇవన్నీ వాస్తవాలా కాదా ఒక్కసారి సర్వే చేసి ఎంక్వైరీ చేసుకోండి. అప్పటికన్నా రాబోయే కాలానికన్నా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది, లేదంటే పార్టీ ఎత్తిపోతుంది. దీనిపై సవివరణగా చెప్తున్నా, సరే వివరణంగా మీరు ఎంక్వైరీ చేసుకోండి, జవాబుదారీతనంగా చూసుకోండి. లేని పక్షంలో పార్టీ మూసేసి పోల్సిన దుస్థితికి దిగజారాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందరికీ నమస్కారం.